పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మైనార్టీలపై ఎందుకు ప్రేమ చూపలేదో కేటీఆర్ చెప్పాలన్నారు షబ్బీర్ అలీ. అసలు కామారెడ్డిలో నాపై ఎందుకు కేసీఆర్ పోటీ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. తనకు కాంగ్రెస్ చాలా చేసిందని, గతంలో ఎమ్మెల్సీ, ఇప్పుడు సలహాదారు పదవి ఇచ్చిన విషయాన్ని మరోసారి గుర్తు చేశారు షబ్బీర్ అలీ.
ఈ 10 సంవత్సరాలు ఈ ప్రేమ ఎటుపోయిందా మైనారిటీ మీద? ఒక్కసారి ఆలోచన చేయి. నీ సిరిసిల్లకు పక్క కాన్స్టిట్యున్సీ నాది కామారెడ్డి. నేను 89 నుంచి ఎక్కడి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. గెలిచినా ఓడినా దాదాపు 35 సంవత్సరాల నుంచి ఆ కాన్స్టిట్యున్సీ మీద నేనే పోటీ చేస్తున్నా. మీ నాయన సడన్గా కేసీఆర్ గారు కామారెడ్డికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని వచ్చినాడు. అంటే మీ నాయనకు 118 కాన్స్టిట్యున్సీలో ఆయన ఒకటి గజ్వేల్ పోతే 118 ఉంటాయి. 118 కాన్స్టిట్యున్సీ వదిలేసి ఒక కామారెడ్డి మైనార్టీ కాన్స్టిట్యున్సీ దొరికిందా నీకు? తక్షణమే నేను ఓడిపోయినా కూడా నన్ను